వీక్షకులందరికీ నమస్తే. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, చాలా దేవాలయాలలో వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇలా జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. సాధారణంగా దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయడానికి, దేవాలయాన్ని భక్తులను పునరుజ్జీవింపచేయడానికి, ఇంకా ఆధ్యాత్మిక ఐక్యతను పెంపొందించడానికి ఈ వార్షికోత్సవాలు లేదా బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. అదే కోవలో శ్రీ భూదేవి, శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నరాయస్వామి దేవాలయ వార్షికోత్సవ పూజలు కూడా అంగరంగ వైభవంగా అంబరాన్నంటేలా ఈ సంబరాలు జరిగాయి.
या राजा चन्द्राक्षोभ सोमेन हसते देवसुरामेतानि हवे सन्ति भवन्ते एतावन्तो वै देवानागं नराः सहेवास्मै सवन्तु यस्यन्ते सहेन प्रणद्रवन्ते राज्याय देवतो राज्ञा भवति। सम्राज्ञाय अनन्यराजाय सर्वस्तोमोधिराजाय भवति। सर्वस्याप्तै सर्वस्य वित्तै सर्वमेव तेनाप्नोति सर्वं जयते। ॐ अर्घ्यं समर्पयामि। ॐ पादारविन्दयोः पाद्यं पाद्यं समर्पयामि। द्वितीयहासं समर्पयामि। भागस्य ॐ कर्पूर्णीरहं दर्शयामि।
మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. అత్యంత వైభవంగా పాంచరాత్ర ఆగమానుసారం శాస్త్రోక్తంగా సరమట్లపల్లి శ్రీ చెన్నరాయస్వామి వారి వార్షికోత్సవ పూజలు వైభవంగా జరిగాయి. ఆ దృశ్యాలను ఇప్పుడు చూస్తూ ఎన్నో విషయాలను తెలుసుకుందాం రండి. చిత్తూరు జిల్లా గంగవరం మండలం గండ్రాజుపల్లి పంచాయతీకి చెందిన సరమట్లపల్లె గ్రామంలోని ఈ ఆలయ ప్రాంగణం ఎంతో ఆహ్లాదకరంగా మారింది. ముందుగా ఆలయం చుట్టుప్రక్కల ప్రాంతాన్ని భక్తులు శుభ్రం చేసి పవిత్రతను నింపారు. అనంతరం పచ్చదనాన్ని ప్రతిబింబించే అందమైన తోరణాలతో, రంగురంగుల పుష్పమాలలతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ శోభను చూడగానే భక్తుల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. నిజంగా ఈ దేవాలయం పూల పరిమళాలతో, భక్తి వాతావరణంతో స్వర్గధామంలా అనిపిస్తోంది.
అనంతరం ఆలయంలో కలశాలను స్థాపించి షోడశోపచార పూజలు సమర్పించారు. తదనంతరం ఆలయ ఆవరణలో భక్తులు ఒక విశాలమైన హోమకుండాన్ని నిర్మించి వివిధ దేవతా హోమాలను ఘనంగా నిర్వహించారు. హోమం అనేది వైదిక సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన పూజా విధానం. ఇందులో అగ్నిదేవుడిని మాధ్యమంగా చేసుకుని దేవతలకు నైవేద్యాన్ని సమర్పిస్తారు. హోమం వెనుకున్న ప్రాథమిక సూత్రం ఏమిటంటే, అగ్నిదేవుడు దేవతలకు రాయబారిగా పనిచేస్తాడు. వేదాల్లో అగ్నిని అగ్నిముఖావై దేవాహ అంటే దేవతల ముఖం అని అర్థం. మనం మంత్రాలతో స్వాహ అంటూ అగ్నిలో సమర్పించే హవిస్సును అగ్నిదేవుడు సూక్ష్మ రూపంలోకి మార్చి ఆ దేవతలకు చేరవేస్తాడు. అందుకే హోమం మానవలోకానికి దేవలోకానికి మధ్య ఒక వారధిగా భావించబడింది. హోమానికి అనేక ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. 1. దేవతలను ప్రసన్నం చేసుకోవడం. ప్రతి హోమానికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. మంత్రాలతో ఆ దేవతను ఆవాహన చేసి వారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా వారి అనుగ్రహాన్ని పొందుతారు. రెండవది సంకల్ప సిద్ధి. భక్తులు తమ నిర్దిష్ట లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి హోమాలను ఆశ్రయిస్తారు. దీనిని కామ్యార్థ హోమం అని అంటారు. ఉదాహరణకు ఆరోగ్యం కోసం ధన్వంతరి హోమం, ఐశ్వర్యం కోసం లక్ష్మీ కుబేర హోమం, శత్రువుల నాశనం కోసం సుదర్శన హోమం, అడ్డంకులు తొలగిపోవడానికి గణపతి హోమం చేస్తారు. మూడవది పాప పరిహారం మరియు దోష నివారణ. తెలిసి తెలియక చేసిన పాపాలు, కర్మల ప్రభావం నుండి బయటపడటానికి, జాతకంలోని గ్రహదోషాలను తొలగించుకోవడానికి హోమాలు అత్యంత ప్రభావమైన మార్గంగా భావిస్తారు. అగ్నిదేవుడు ద్వారా వెలువడే సానుకూల శక్తి ప్రతికూల శక్తులను దహనం చేస్తుందని విశ్వాసం. నాలుగవది లోక కళ్యాణం కోసం. వ్యక్తిగత ప్రయోజనానికే కాకుండా వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని, దేశంలో శాంతి నెలకొనాలని, ప్రకృతి వైపరీత్యాలు దూరంగా ఉండాలని కోరుతూ మహాయజ్ఞాలు నిర్వహిస్తారు. ఐదవది వాతావరణ శుద్ధి.
హోమంలో నెయ్యి, ఔషధ మూలికలు, సమిధలు, ధాన్యాలు వంటివి ఉపయోగిస్తారు. వీటిని అగ్నిలో సమర్పించినప్పుడు వెలువడే ధూపం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది ఒక రకమైన సహజ ఫ్యూమిగేషన్ ప్రక్రియ. మంత్రోచ్చారణలతో కలిసిన ఈ ప్రక్రియ పరిసరాలను సానుకూల శక్తితో నింపుతుంది, మనస్సుకు ప్రశాంతిని ఇస్తుంది. ఇలా హోమం జరుగుతున్న సమయంలో భక్తులు హోమద్రవ్యాలను ఆలయం చుట్టూ ప్రదక్షిణగా తీసుకువచ్చి చివరిగా మహాపూర్ణాహుతిని సమర్పించారు. ఆ సమయంలో ఆలయ వాతావరణం అంతా మంత్రోచ్చారణల ధ్వనితో మారుమ్రోగింది. అగ్నికి సమర్పించిన ఆ పూర్ణాహుతి వాయువ్యంలో వ్యాపించి భక్తుల హృదయాల్లో భక్తి శ్రద్ధలను మరింతగా పెంచింది. స్వామివారి అభిషేకానికి అవసరమైన పవిత్ర ద్రవ్యాలను అలంకారానికి వినియోగించే వెండి కవచాలు, ఆభరణాలు, నూతన వస్త్రాలు, పూలమాలలను గ్రామం నుండి భక్తులు ఘనంగా ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఆలయ ప్రదక్షిణ చేస్తూ మంగళవాద్యాల నడుమ ఆ ద్రవ్యాలను అర్చకులకు సమర్పించారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్సాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. హరిః ఓం. ఓం పూర్వాచరితా హే మంగళవిశేషరాశిష్టాయామస్య వ్రతాగ్నేయ భగవత్కైంకర్యరూపం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థ యజమానస్య గోత్రోద్భవస్య ముదనిల్ గోత్రోద్భవస్య నామధేయస్య శివస్వామి దేవతాభ్యో నమః. హరే ఓం. వ్రతాగ్నేయ భగవత్కైంకర్యరూపం.
ఈ సందర్భంగా భక్తుల మనస్సులు ఆనందం, భక్తి శ్రద్ధలతో నిండిపోయాయి. నిజంగా ఇది ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించిన పవిత్ర ఘట్టం. అనంతరం గర్భగుడిలోని దేవుళ్లకు అత్యంత పవిత్రమైన పూజా విధానమైన అభిషేకం నిర్వహించబడింది. ఇందులో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వంటి 5 శ్రేష్టమైన పదార్థాలతో అభిషేకం చేశారు. ఈ అభిషేకాన్ని పంచామృతాభిషేకం అని అంటారు. పంచ అంటే 5, అమృతం అంటే మరణం లేనిది అని అర్థం. అంటే 5 అమృతాల కలయిక. ఈ 5 పదార్థాలు ప్రకృతి మనకు అందించే అత్యంత శ్రేష్టమైన సాత్వికమైన ఆహార పదార్థాలు. వీటికి ప్రతి ఒక్కదానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. క్షీరం అంటే పాలు. పాలు స్వచ్ఛతకు, శుభానికి, పోషణకు చిహ్నం. గోవు పాలను వాడటం వల్ల అది సాత్విక గుణాన్ని సూచిస్తుంది. పాలాభిషేకం ద్వారా జీవితంలో స్వచ్ఛత, శాంతి, ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తారు.
మనం చేసే ప్రతి కార్యం పవిత్రంగా, పరిశుభ్రంగా ఉండాలని పాలాభిషేకం గుర్తు చేస్తుంది. దధి అంటే పెరుగు. పెరుగు అభివృద్ధికి, సంతాన భాగ్యానికి, స్థిరత్వానికి సంకేతం. పాలు గట్టిపడి పెరుగైనట్లే జీవితంలో ఎదురయ్యే కష్టాలను జయించి స్థిరపడాలని, కుటుంబ వంశం అభివృద్ధి చెందాలని దీని ద్వారా కోరుకుంటారు. పెరుగు మన జీవనంలో పట్టుదల, సాహసం, బలాన్ని పెంపొందిస్తుంది. ఘృతం అంటే నెయ్యి. నెయ్యి జ్ఞానానికి, విజయానికి, ఐశ్వర్యానికి, మోక్షానికి ప్రతీక. పాలను చిలికి వెన్న తీసి దాన్ని కరిగిస్తే నెయ్యి వస్తుంది. ఇది కఠోర సాధన ఫలితంగా పొందే అంతిమ జ్ఞానాన్ని సూచిస్తుంది. యజ్ఞయాగాదులలో నెయ్యి ప్రధానమైనదే కాక విజయానికి మార్గదర్శకం. నెయ్యి ద్వారా మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపం వెలిగించాలని ప్రార్థిస్తారు. మధు అంటే తేనె. తేనె మాధుర్యానికి, ఐక్యతకు, కీర్తికి సంకేతం. తేనెటీగలు అనేక పువ్వుల నుండి మకరందాన్ని సేకరించి తేనెను తయారు చేస్తాయి. అలాగే మనం కూడా సమాజంలో అందరిలో కలిసిమెలిసి మధురంగా జీవించాలని ఇది సూచిస్తుంది. తేనె అభిషేకం ద్వారా భక్తులు తమ జీవితంలో మాధుర్యం, సమైక్యత, కీర్తి, గౌరవం కలగాలని కోరుకుంటారు. శర్కర అంటే చక్కెర. చక్కెర లేదా పటిక బెల్లం ఆనందానికి, సుఖమయమైన జీవితానికి ప్రతీక. ఇది జీవితం తీయగా, ఆనందంగా సాగాలని సూచిస్తుంది. చక్కెర అభిషేకం ద్వారా మనస్సులోని చేదు అనుభవాలు, కష్టాలు తొలగిపోవాలని, సుఖశాంతులు పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తారు. ఇలా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఈ 5 అమృతాలను కలిపి దేవతలకు అభిషేకం చేయడం కేవలం శరీరాన్ని శుభ్రం చేయడమే కాదు, ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక సాధన. పంచామృతాభిషేకం వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావం ఈ అభిషేకం ద్వారా భక్తుడు తనలోని ఉత్తమమైన గుణాలను, సత్ప్రవర్తనను దైవానికి సమర్పిస్తాడు. మనస్సులోని అహంకారం, మలినాలు తొలగి భక్తి, వినయం పెరుగుతాయి. పంచామృతాభిషేకం చేసిన తరువాత విగ్రహం నుంచి వచ్చే పవిత్ర జలధార భక్తులపై పడినప్పుడు అది దైవానుగ్రహం మన జీవితంలో ప్రవహించినట్లుగా భావిస్తారు. మన శరీరం 5 భూతాల కలయికతో ఏర్పడింది. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. అలాగే పంచామృతంలోని ఈ 5 పదార్థాలు కూడా ఆ 5 భూతాలను ప్రతిబింబిస్తాయి. అందుకే పంచామృతాభిషేకం మన శరీరానికి, మనస్సుకి, ఆత్మకి సంపూర్ణ శుద్ధిని కలిగిస్తుంది. అభిషేకం సమయంలో గర్భగుడిలో మంత్రోచ్చారణలు మారుమ్రోగుతాయి. ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం గణేశాయ నమః వంటి పవిత్ర మంత్రాల నినాదాలు ఆలయం అంతా గంభీరంగా విస్తరిస్తాయి. ఆ శబ్దం భక్తుల మనస్సులో విశేషమైన ఆనందాన్ని కలిగిస్తుంది.
మంత్రధ్వని, పంచామృత పరిమళం, భక్తుల హృదయాల్లో కలిగే భక్తి శ్రద్ధ ఇవన్నీ కలిపి ఒక ఆధ్యాత్మిక ఉత్సవాన్ని సృష్టిస్తాయి. మొత్తానికి పంచామృతాభిషేకం అనేది భక్తుని అంతరంగ శుద్ధిని, దైవానుగ్రహాన్ని కలిగించే ఒక ఉన్నతమైన పూజా విధానం. ఈ పవిత్ర సేవ ద్వారా మనం భగవంతునికి సమీపమవుతున్నాము. ఆయన అనుగ్రహంతో మన జీవితం పవిత్రంగా, ఆనందంగా, విజయవంతంగా మారుతుంది.
జయ జయ చెన్నరాయ స్వామి, జయ జయ లక్ష్మీ రమణ.
జయ జయ చెన్నరాయ స్వామి, జయ జయ లక్ష్మీ రమణ.
కలశ స్థాపన, పవిత్ర పూజ, హోమ పూర్ణాహుతి, మంగళ ఘంట, పంచామృతాభిషేక వైభవమున భక్తుల హృదయ సంతోష గీత. జయ జయ చెన్నరాయ స్వామి, జయ జయ లక్ష్మీ రమణ.
కలశ ప్రదక్షిణ, కుంభాభిషేకం, విశేషాలంకార, మహామంగళారతి, సరమట్లపల్లి ఉత్సవ శోభ సదా కాపాడుము భక్త జనార్తి.
జయ జయ చెన్నరాయ స్వామి, జయ జయ లక్ష్మీ రమణ.
జయ జయ చెన్నరాయ స్వామి, జయ జయ లక్ష్మీ రమణ. కలశ స్థాపన, పవిత్ర పూజ, హోమ పూర్ణాహుతి, మంగళ ఘంట, పంచామృతాభిషేక వైభవమున.
తదనంతరం ఆలయ గర్భగుడి మరింత భక్తి శోభతో నిండిపోయింది. ఉభయ దేవేరులతో కలిసి స్వామివారికి సకల వస్త్రాభరణాలను సమర్పించారు. వెండి, బంగారు కవచాలు, నూతన వస్త్రాలు, వివిధ పరిమళాలు వెదజల్లే పుష్పమాలలతో స్వామివారిని నయనానందకరంగా అలంకరించారు. ఆ దృశ్యం చూడగానే భక్తుల మనస్సులు ఆనందంతో నిండిపోయాయి. అనంతరం అర్చకులు అష్టోత్తర పుష్పార్చనలు నిర్వహించారు. ఒక్కో నామంతో ఒక్కో పువ్వును సమర్పిస్తూ స్వామివారి శతనామాలను స్మరించారు. పుష్పాల పరిమళం, మంత్రాల ధ్వని కలిపి ఆ వాతావరణాన్ని ఆధ్యాత్మికతతో నింపాయి. దీని తర్వాత షోడశోపచార పూజలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇందులో స్నానం, వస్త్రధారణ, గంధం, పుష్పం, దీపం, నైవేద్యం, ధూపం వంటి 16 విధాలుగా స్వామివారికి పూజలు సమర్పించబడ్డాయి. ప్రతి ఉపచారం దేవునికి సమర్పించబడినప్పుడు ఆలయం అంతా భక్తి శ్రద్ధలతో మారిమ్రోగింది.
విశ్వపూజాం సమర్పయామి. అస్మిన్ సేవాకర్తాచార్యः ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. ఓం దేవదేవోత్తమస్య దేవతా.
చివరిగా మహామంగళ నీరాజనాలు ఘనంగా సమర్పించబడ్డాయి. అగ్నిజ్వాలల కాంతి స్వామివారి అలంకారాన్ని మరింత ప్రకాశవంతం చేసింది. ఆ క్షణంలో ఆలయంలో ఉన్న ప్రతి భక్తుడు మంత్రోచ్చారణల నాదం, ఘంటానాదం, హారతుల కాంతి, ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించాడు.
రక్షకా గోవిందో నమః పార్వతీపతయే.
భక్తులు స్వామివారిని దర్శించి ఆయన దివ్య రూపాన్ని హృదయంలో దాచుకొని ఆనందపరవశులయ్యారు. ఆ క్షణం ప్రతి ఒక్కరికి జీవితాంతం గుర్తుండిపోయే దైవానుభూతిని కలిగించింది. ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందించేలా అంగరంగ వైభవంగా సరమట్లపల్లి శ్రీ చెన్నరాయస్వామి వారి దేవాలయంలో జరిగిన వార్షికోత్సవ పూజలను ఇంతవరకు చూశారుగా. మరో ఆధ్యాత్మిక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.